Hi friends, welcome to my channel. చూడండి, మేమైతే చాయ్ కాసుకుంటున్నాం ఇప్పుడైతే. మీరు మా వీడియో మీరు అందరు చూడాలి. పోయి ముట్టిరా ముట్టిరా తమ్ముడు ముట్టిరా. ఏ ఏమో లైటర్ పెట్టినావారా? సరే, ముట్టించిండు, పోయి ముట్టించిండు. హాయ్ బ్రా, హాయ్.
హాయ్.
ఇంకా?
హాయ్ ఫ్రెండ్స్, చాయ్ పెట్టుకుంటున్నాం. చలి పెడుతుంది ఇగో షటర్ కూడా.
అబ్బో, షటర్ గట్టి చేసుకున్నాడు. ఓ షటర్.
ఇంత చాయ్ పెట్టుకొని ఇగో.
చాయ్ పెట్టుకొని గరం గరం చాయ్ మంచిగా. చూడండి, మంచిగా మేమైతే ఇప్పుడు చాయ్ కాసుకుంటున్నాము, చూస్తున్నారు కదా.
తే, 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 తే.
హాయ్ ఫ్రెండ్స్, రండి, మంచిగా బ్రెడ్లు అయితే రెడీగా ఉన్నాయి. మేమైతే చాయ్ కాసుకుంటున్నాం, ఇప్పుడు బ్రెడ్ అద్దుకొని తింటాము. చూస్తున్నారు కదా, అన్న వాళ్ళు అయితే షాప్లో గిరాకీ వస్తున్నారు.
చాయ్ మీకేనా మాకేమన్నా ఉందా?
చాయ్ అన్న కూడా ఉంటుంది. చూడండి రో, చాయ్లు ఎంతవరకు వచ్చినాయి? చాయ్ కాసిందా? అమ్మ, చాయ్ అయితే మసులుతుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చాయ్ తాగబోతున్నాం ఇంకొక 5 నిమిషాల్లో.
కప్పులు కప్పులు అలా వాసుకుంటాం.
చూడండి చూడండి, మంచిగా కొంచెం లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అయినా మీకోసం మా కోసం. చూడండి ఫ్రెండ్స్, గ్యాప్లో మనము మిక్చర్ కూడా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము. చూడండి మంచిగా గ్యాప్లో రోజ్ మిక్చర్ను బూందీ న్యూ స్టాక్ వచ్చేసింది, చూస్తున్నారు కదా.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇగో గిరాకీ చూసుకుంటాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్,
ఇంకోటి ఇదేంది, చుడవ
తొడవ
చుడవ. ఓకే
తొడవ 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 కాదు ఫ్రెండ్స్, అది తొడవ.
అక్క, అన్న సామాన్లు అయితే తీసుకున్నాడు, వస్తుండు. ఓకేనా, టెన్షన్ ఏం పడకు. అన్న ఈడనే ఉండే అప్పటి సంది. గిరాకీ చాలా ఉండే కాబట్టి అన్నయ్య జర లేట్ అయింది. జర అన్నయ్యకి లెగ్ రేట్ చేసినాం, జర ఏమనుకోకు, పేమెంట్ ఇప్పుడే కొట్టిండు. ఓకే, వస్తుండు, బాయ్ బాయ్. చూడండి బాబులు, మంచిగా క్యాంపా కూల్ డ్రింక్స్ అయితే వచ్చేసినాయి, కొత్త స్టాక్. చూస్తున్నారు కదా, రసగుల్లలు రసగుల్లలు చూస్తున్నారు కదా, మంచిగా గుల్లలు గుల్లలు రసగుల్లలు రసగుల్లలు అని మాటలు వినకు రే, ఆ పోరాడు జర శతాయిస్తాడు.
అవైతే ముడ్డు
చూస్తున్నారు కదా, మంచిగా రసగుల్లలు అయితే వచ్చేసాయి. కాజాలు వచ్చినాయి, కాజాలు న్యూ స్టాక్ చూస్తున్నారు కదా, మంచిగా అందరు వచ్చేసేయండి. కేక్స్.
అన్నమాట నమ్మకండి ఫ్రెండ్స్, అన్న మాటలనే పోతారు ఫ్రెండ్స్.